ఏమో ఎలా అరుస్తుందో.
హాయ్ హలో అండి. మా స్నో అయితే పిల్లల్ని పెట్టేసిందండి. మొత్తం 4 cats అయితే పెట్టింది. అయితే ఈరోజు అయితే పెట్టుద్దని కన్ఫర్మ్గా అనిపించింది.
చెయ్యి తీయమ్మా.
మార్నింగ్ నుంచి అయితే ఏం తినకుండా అట్లానే పెయిన్స్తో చాలా బాధపడింది అనమాట. వెంటనే బెడ్ ప్రిపేర్ చేసి దానికి పెట్టాము, కానీ అసలు ఆ మూమెంట్ అయితే ఇచ్చింది కదా అని చెప్పి పెట్టాము. చాలా 12 o'clock వరకు చూసాం, కానీ అదైతే ఇంకా పెట్టడానికి లేకుండా బెడ్లో నుంచి వెళ్ళిపోయింది. సర్లే వెళ్ళిపోయింది కదా మార్నింగ్ పెట్టుద్దేమో అనుకొని మేము ఇంక అందరు నిద్రపోయేసరికి నైట్ 2:30కి అయితే పిల్లని పెట్టేసిందండి. బేబీని పెట్టిన తర్వాత సౌండ్కి లేచి చూసేసరికి చూసుకుంటుంది అనమాట. ఇంకా సర్లే వెంటనే బెడ్ ప్రిపేర్ చేసి నేను ఇంక అందులో పెట్టేసరికి అప్పుడు వెంటనే సెకండ్ బేబీని కూడా డెలివరీ చేసేసింది. ఓకే అంత బాగానే ఉంది కదా అని చెప్పి నేను ఇంకా అప్పుడు లాక్ చేద్దామని తీసుకొచ్చి పక్కన పెట్టాను అనమాట. అయితే చాలా ఆయాస పడిపోతుంది. మార్నింగ్ నుంచి ఏం తినకపోవడం అంతా కూడా ఇట్లా ఉండడం వల్ల అసలు మూడోది కనలేకపోతుంది, పెయిన్స్ వస్తుంది కానీ పుష్ చేయలేకపోతుంది. ఇంక వెంటనే ట్రీట్ తెచ్చి పెట్టాను అనమాట. ట్రీట్ తెచ్చి పెడితే వెంటనే పాపం అసలు వాటర్ పెట్టినా తాగలేదు, ఫుడ్ పెట్టినా తినలేదు. ఇంకా ట్రీట్ పెడితే ఇంకా సరే అని వెంటనే వెంటనే తినింది. తినిన తర్వాత కాస్త ఓపిక వచ్చినట్టుంది. అప్పుడు పెయిన్స్ వస్తుంది, పుష్ చేస్తుంది, పుష్ అవుతుంది. అక్కడ స్టమక్ పైన పొట్ట పైన పుష్ అవుతున్నా పుష్ చేయలేకపోతుంది. సరే ఇంకా ట్రీట్ ఇచ్చిన తర్వాత తిన్న తర్వాత కొంచెం ఆయాసం తగ్గి అప్పుడు పుష్ చేసింది అనమాట. అప్పుడు బేబీ వచ్చింది, థర్డ్ బేబీ వచ్చిన తర్వాత కూడా బయటికి తీయలేకపోతుంది మొత్తం, మాయ కూడా సరిగ్గా పడలా మూడోది. సరే అప్పుడు నేను హెల్ప్ చేశాను అనమాట. వచ్చిన తర్వాత ఇంకా తీస్తే మాయ కూడా నేను బయటికి లాగిన తర్వాత అప్పుడు మొత్తం తినింది. మాయ అంతా తిని అప్పుడు క్లీన్ చేసుకుంది బేబీని అంతా కూడాని. ఓకే ఫైన్ బాగానే ఉంది అనుకున్నాను. అయితే ఫోర్త్ బేబీ ఉందా లేదా అనుకుని చూసినప్పుడు ఇంకా మాయ పడలేదు కదా, మాయ పడిపోతే కనుక ఇంకా బేబీస్ని పెట్టినట్టు. సరే ఇంకా మాయ పడలేదు, ఇంకో బేబీ ఉంది. అయితే మళ్ళీ పెయిన్స్ అయితే వస్తుంది, కానీ అది పెట్టడానికి ఇష్టపడలేదండి. ఎందుకంటే బాగా ఆరాటం వచ్చేసి వేడి వచ్చేసినట్టుంది. ఎందుకంటే నేను ఏసీలో పెడితే పిల్లలు అప్పుడే కదా పుడతాయి, వేడిగా ఉంటాయి కదా లోపల, ఎందుకు ఏసీలో పెడితే బాగా చలేసిపోతుందని నేను పక్క రూమ్లో పెట్టాను. అది మాత్రం 3 పెట్టిన తర్వాత మూడో బేబీ పెట్టాక ఏసీ రూమ్లోకి వెళ్ళిపోయి పడుకుందనమాట. ఆరాటం వచ్చేసింది బాగాని. ఏంటి పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతుంది ఎక్కడికా అనుకున్నాను. ఇదిగోండి ఇట్లా ఏసీ రూమ్లోకి వెళ్ళి ఇంకా పడుకుందన్నమాట. పడుకొని దానికి ఆరాటం తీరే వరకు పెయిన్స్ వస్తున్నా పుష్ చేస్తున్నా అలా వదిలేసింది. ఇంకా సరే ఇది ఇవ్వట్లేదు కదా, పెయిన్స్ ఇవ్వట్లేదని నేనేం చేశానంటే బేబీస్ని అంతటిని ఒక పక్కన పెట్టేసేసి నేను ఇంకా మార్నింగ్ పెట్టుద్దేమో, ఒక్కొక్కసారి మార్నింగ్ పెట్టుద్ది అనమాట. అంటే 1 hour 2 hours gap ఇచ్చి పెట్టుద్దేమో అప్పుడు చూద్దాంలే అనుకుని నేను ఇంకా పడుకోవడానికి వచ్చేసాను అనమాట.
తీరా చూస్తే నేను పడుకున్న తర్వాత వచ్చి రూమ్లో నా కాల్ దగ్గరికి వచ్చి అరుస్తుంది. ఏంటమ్మా అరుస్తున్నావు, ఏమైంది అంటే అప్పుడు మళ్ళీ అక్కడ పుష్ చేసేస్తుంది బేబీని. సరే అని ఇంకా త్వర త్వరగా లేచి మళ్ళీ దాన్ని పుష్ చేసేసి సగంలో ఉంది, మళ్ళీ తీసుకెళ్ళి బేబీస్ని ఆ బేబీస్ ముందు పెట్టిన బెడ్లో పెట్టి మళ్ళీ పుష్ చేసింది. కానీ రావట్లే, సగం బేబీ వచ్చి ఆగిపోయింది. అప్పుడు మళ్ళీ నేను దాన్ని క్లాత్ పెట్టి తీసి పట్టుకుంటే అప్పుడు బేబీ మాయ అన్నీ పడిపోయింది అనమాట. సో అప్పుడు పడుకోమ్మా అంటే ఇంకా అలిసిపోయి మాయ కూడా తినలేదండి, సగం తిని అలిసిపోయింది. అలిసిపోయి సొమ్మసిల్లిపోయి పడుకుని పోయింది. అమ్మ స్నో లే లే అని చెప్పి దాన్ని లేపినా కానీ లేగల, బాగా ఆరాటంగా అట్లా పడుకుండిపోయింది. ఇంకా అలా నిద్రపోయింది అనమాట. ఇంకా సరే ఇంకా అయిపోయింది అనుకుంటా, 4 cats ఏమో అనుకుని నేను పడుకున్నా.
నువ్వు చెయ్యి.
మార్నింగ్ నేను లేచిన తర్వాత కానీ ఎప్పుడుకో లేచింది. లేచి అప్పుడు చక్కగా అన్నిటిని క్లీన్ చేసుకొని అప్పుడు అన్నిటిని చూసుకుందనమాట హ్యాపీగా.
చెయ్యి తీయమ్మా.
ఇప్పుడైతే బాగానే ఉంది మొత్తం, చక్కగా హ్యాపీ డెలివరీ. ఇప్పుడు చక్కగా హెల్తీగా అన్నీ కూడా యాక్టివ్గా చాలా బాగున్నాయి. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక Please subscribe.
అమ్మ లోపల ప్లేసులు తీసుకోమమ్మా. ఇది ఫస్ట్ బేబీ. ఎలా అరుస్తుందో. సెకండ్ బేబీ మళ్ళీ లియో గల్లాగే ఫాదర్ క్యాట్ మదర్ క్యాట్. ఇది మదర్ క్యాట్, ఇది ఫాదర్ క్యాట్. ఇది బ్రౌన్ కలర్. ఫస్ట్ క్యాలికో పుట్టింది, ఇప్పుడు ఓన్లీ బ్రౌన్. మళ్ళీ బెల్లా వచ్చేసింది. మొత్తం 4 cats చాలా యాక్టివ్గా ఉన్నాయి చక్కగా. నోరా రా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.